నూజివీడు మండలం రావిచర్ల గ్రామంలో ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక సభ్యుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామోత్సవం నిర్వహించారు. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడికి గ్రామంలో ఏర్పాటు చేసిన మండపంలో పదకొండు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం శ్రీకృష్ణుడిని ప్రత్యేకంగా అలంకరించిన ప్రబోధ సేవా సమితి సభ్యులు గ్రామస్తుల అశేష సంఖ్యలో ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంఏసీ చైర్మన్ కాప శ్రీనివాసరావు మాట్లాడుతూ భగవద్గీత పారాయణం, గీత సారాంశాన్ని భక్తులకు వివరిస్తూ కలియుగంలో దైవానికి ఎలా దగ్గర అవ్వాలన్న విషయాలను తెలియజేయడం జరిగిందన్నారు. ప్రాచీన కాలంలో శ్రీకృష్ణాష్టమి పదకొండు రోజుల పాటు ఘనంగా నిర్వహించారని ప్రబోధానంద యోగీశ్వరుల వారు ఆశీస్సులతో రవిచర్ల గ్రామంలో శ్రీకృష్ణుడికి పదకొండు రోజులు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రబోధ సేవా సమితి సభ్యులు నాగ వెంకట కృష్ణ మాట్లాడుతూ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుని నిజరూపం, ఆత్మ పరమాత్మ, కర్మయోగ విశిష్టతలను గురించి శ్రీకృష్ణుల వారు బోధించినట్లుగా కర్మ విషయాలు తెలిసినప్పుడే మానవాళికి పాపభీతి కలుగుతుంది. పాప పుణ్యాలు వివరిస్తూ మన గమ్యాన్ని మనకు తెలియజేసేదే త్రైత సిద్ధాంతం అన్నారు.
తథ్యం. అక్షరాత్మని అక్షరాత్మగా చేసేది కృష్ణ తత్వం. ప్రబోధతో పరిశుద్ధాత్మగా మార్చేది కృష్ణ త్రైతం. త్రిగుణాల గరళాన్ని తొలగించగా శ్రీ గురుడు పంచెను గీతామృతం. త్రైలోకములు దాటి తరించగా అద్వైత జ్ఞానమే నిజమార్గం. క్షరాత్మని అక్షరాత్మగా చేసేను కృష్ణ తత్వం. బంధనం కర్మలలో ఫలనం దరిలేని పయనం బాహ్యాన నీ వీక్షణం నీ దేహమందే.
येन తస్మై శ్రీ గురవే నమః. ఓం బ్రహ్మానందం అచలపూర్ణం త్రిగుణాతీతం ఆత్మ సాక్షాత్కారం అద్వైతానందమూర్తిం ఆనంద నిత్య సద్గురుం తం నమ. సంసార హలాహల మోహ శాంతయే.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల వారి ఆశీర్వాదంతో రావిచర్ల గ్రామంలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి మరి శ్రీకృష్ణాష్టమి వేడుకలు పదకొండు రోజులు కూడా ఘనంగా నిర్వహించుకుంటూ తొమ్మిదో సంవత్సరం ఈ రోజు కూడా గత పది రోజుల నుంచి కూడా శ్రీకృష్ణుడు వారు చెప్పినటువంటి ఆ భగవద్గీతలో ఉన్నటువంటి విశేషాలన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా తెలియజేసి మరి పదకొండవ రోజు ఈ రోజు ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటూ మరి ఏదైతే ఆ శ్రీకృష్ణుడు వారు మరి చెప్పారో ఆ విశేషాలన్నింటినీ కూడా మరి ఈనాటి కాల ప్ర అందరూ కూడా తెలియచేయాలనే ఉద్దేశంతో ఆయన రచించినటువంటి భగవద్గీతలో ఉన్నటువంటి విశేషాలన్నింటినీ కూడా మరి గత పది రోజుల నుంచి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటాం. అట్లాగే ఈ కార్యక్రమానికి మరి వచ్చినటువంటి భక్త మహాశయులందరికీ అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా మరి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
యోగీశ్వర్ల వారి దివ్యాశీస్సులతో త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు రావిచర్ల గ్రామంలో తొమ్మిది సంవత్సరాలుగా శ్రీకృష్ణాష్టమి వేడుకల్ని పదకొండు రోజుల పాటు నిర్వహిస్తూ ఆ భగవద్గీతలోని విశేషాలని అందరికీ వచ్చిన వాళ్ళందరికీ తెలియజేస్తూ ఆ భగవద్గీత తెలుసుకుంటే బయట ప్రపంచంలో ఎన్ని ఆ ఘోరాలు ఇవన్నీ ఎన్ని గొడవలు ఘర్షణలు ఉండవని తెలియజేస్తూ ఆ యొక్క శ్రీకృష్ణుని వారు ఏవైతే తెలియజేశారో మానవాళి కోసం అవన్నీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ బోధించడం జరుగుతూ ఉంది. ఇక్కడ గొప్పతనం ఏంటంటే ఆ ఆ త్రైత సిద్ధాంతాన్ని తెలుసుకుని భగవద్గీతలో ఉన్న విషయాన్ని తెలుసుకుని అన్ని మతాల వారు ఇక్కడ పాల్గొని మా ఇక్కడ మతభేదం అనేది లేకుండా ఆ శ్రీకృష్ణుని వారి పూజలో పాల్గొనడం అనేది ఇక్కడ చాలా ముఖ్యంగా గమనించాల్సిన విషయం. కాబట్టి ఎప్పుడైతే ఆ విషయాన్ని ఆ త్రైత సిద్ధాంతం ద్వారా తెలుసుకుంటామో బయట ప్రపంచంలో మతాలు, ఈ సంఘర్షణలు, గొడవలు ఏమీ లేవు, దాన్నే ఇక్కడ మేము తెలియజేస్తూ ఉన్నాం. ఆ శరీరంలో మూడు ఆత్మలు ఉన్నాయని చెప్పి ఆ ఈ మూడు ఆత్మల వివరం తెలియజేయాలి అని చెప్పి శరీరం మీద ఎన్నో గుర్తులు పెట్టి కంటిలో కానీ హస్తంలో కానీ ప్రతి గ్రంథంలోనూ మూడు ఆత్మలు ఎవరు అంటే నువ్వెవరు అని తెలుసుకుని నేను నేర్పించేవాడు ఎవరు, నువ్వు నీ గమ్యం ఏంటి అనే విషయాన్ని తెలియజేసేది, అంటే నీ నిజస్థితి ఏంటి, నువ్వు శరీరమా కాదు, నువ్వు శరీరంలో ఎక్కడున్నావు ఏంటి, ఈ బయట జరుగుతున్న పరిణామాలకి ఏంటి కారణం ఏంటి, కర్మ అంటే ఏంటి అనే విషయాన్ని తెలియజేసి నీ స్థితి మన స్థితిని మనకు తెలియజేసి మన గమ్యాన్ని మనకు తెలియజేసేది త్రైత సిద్ధాంతం.